Nellore జిల్లా కావలి పట్టణంలోని ఏవీఎస్ కళ్యాణ మండపంలో స్వర్ణకారులు నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు ఎమ్మెల్యే సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వర్ణకారుల సంఘం భవనానికి నా వంతు కృషి చేస్తా అని హామీ ఇచ్చారు. నాకోసం ఎన్నికల్లో శ్రమించిన వ్యక్తి నా శిష్యుడు హుస్సేన్ స్వర్ణకారుల సంఘానికి అధ్యక్షుడు కావడం సంతోషంగా ఉంది. ఇది పదవాలంకరణ కాకుండా ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని ముందుకు సాగాలని కమిటీ సభ్యులకు సూచిస్తున్నా అని అన్నారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు కృషితో కావలి పట్టణం కాస్మోసిటీగా అభివృద్ధి చెందబోతుంది అని, కావలి పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 600 షాపుల నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నాం అని, అదేవిధంగా R&B guest house ముందు షాపుల నిర్మాణాలలో స్వర్ణకారులకు ప్రాధాన్యతను ఇవ్వబోతున్నాం అని ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలియజేశారు.
స్వర్ణకారుల సంఘం కావలిలో ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా నాకు అత్యంత సన్నిహితుడు. నిన్నటి నా ఎలక్షన్లో తను రోజుకి దాదాపు 20 గంటలు వెచ్చించి నా గెలుపుకి బాగా కృషి చేసిన నా ఆత్మీయులు మా ఆయన్ని మీరు అందరూ కూడా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హుస్సేన్ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేణుగోపాల్ గారు, అదేవిధంగా స్టేజీ మీద ఉన్నటువంటి అందరు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యవర్గ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, ఇది పదవి కాదు, అలంకరణ కాదు, బాధ్యత అనే పదవునికి నిర్వచనం తీసుకొని మీరందరూ మీ మీద పెట్టినటువంటి బాధ్యతను మీరు తప్పకుండా తీసుకుని నిర్వర్తించిన రోజే ఆ పదవికి వన్నె తెచ్చినట్టు అవుద్ది. పదవులు అందరికీ వస్తాయి, పదవులు అందరికీ వస్తాయి, కొద్ది మంది మాత్రమే ఆ పదవిని రాణిస్తారు. కాబట్టి పదవి ఎంతమంది ఆప్యాయంగా గెలిపించి మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో దాన్ని వన్నె తెచ్చడం ఎప్పుడంటే దిగిపోయే రోజు మళ్ళీ మీకు సన్మానం చేయాలి. అది అసలు నిజమైన ఇది. ఇప్పుడు పదవి వచ్చే రోజు అందరూ అభినందిస్తారు, బొకేలు ఇస్తారు, శాలువాలు ఇస్తారు. ఇది కాదు, దిగిపోయే రోజున కాదు ఇటువంటి వ్యక్తి ఇంకో కొంత సంవత్సరం, కొన్ని సంవత్సరాలు ఉంటే బాగుండని అనుకున్న రోజే ఆ పదవికి మీరు వన్నె తెచ్చినట్టు. కాబట్టి ఆ విధంగా మీరు వన్నె తేవాలని, మీ సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి వినడం కూడా జరిగింది. అందరు కూడా ఈరోజు హ్యాండ్ మేడ్ కనుమరుగైపోయి మిషన్ మేడ్తో వచ్చేటువంటి టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతున్న రోజుల్లో మీరు దీని మీదనే ఆధారపడి ఇది తప్ప వేరే వ్యాపారం చేయలేక మీరు చాలా మంది ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. దీని మీదకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హ్యాండ్ మేడ్ మీద మన వేణుగోపాల్ గారికి బాగా దీని మీద అవగాహన ఉంది కాబట్టి దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నారు. అయితే ఎంత అయినా కళ అనేది, ఆర్ట్ అనేది ఒక వరం. ఇది మీరు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికి కాదు. ఆర్ట్ అనేది మనసుకు సంబంధించింది. అటువంటి ఆర్ట్ని పుణికిపుచ్చుకొని మీరందరూ కూడా దాన్ని, అంటే చాలా సెన్సిటివ్, పెద్ద వస్తువులు తయారు చేయడం చాలా ఈజీ, కానీ చిన్న వస్తువులు తయారు చేయడం చాలా కష్టం. అటువంటి మైక్రో లెవెల్లో ఉండేటువంటి దాన్ని మీరు అందరూ కూడా నైపుణ్యం పొంది దాన్ని వృత్తిగా మార్చుకొని దాన్నే జీవనోపాధిగా మార్చుకొని ఈరోజు మీరు దాదాపు 16 లక్షల మంది, 1,62,000 మంది ఈరోజు దీని మీద ఆధారపడి పనిచేస్తున్నారంటే ఇది దినదిన అభివృద్ధి చెందేటువంటిది. ఎందుకంటే బంగారం అనేది అందరికీ ఇష్టమైనటువంటిది. ఎవరైనా డబ్బులు దాచిపెట్టుకున్న దానికంటే కూడా బంగారం కొనిపెట్టుకుంటే ఇంట్లో అందరికీ ఒక ఉంటుంది కాబట్టి ఒకప్పుడు ఆడవాళ్ళే బంగారం వేసుకునేవాళ్ళు, ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళ కంటే ఎక్కువ వేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడు డిమాండ్ ఉండేది బంగారం. కాబట్టి అటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకున్న దానికి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యవర్గ సభ్యులు మా వేణుగోపాల్ గారు కావలిలో కమ్యూనిటీ హాల్ అడగడం కూడా జరిగింది. తప్పకుండా నా వంతు కూడా మీకు అండ ఉంటుంది. ఇంకా పోతే కావలిలో బంగారం అంగళ్ళు అంటే ఒకే సెంటర్గా ఒక గుత్తాధిపత్యంగా ఉంది. తొందరలోనే కావలి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నట్టు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనున్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో 40 అడుగుల లోతు పెట్టి కాంప్లెక్స్ నేనే కావలి మున్సిపాలిటీ తరఫున ఓన్లీ బంగారం అంగళ్ళ పర్పస్కే, అంటే ఇది భద్రతతో కూడుకుంది కాబట్టి మొన్నటి రోజునే కలెక్టర్ గారు నేను కూడా మాట్లాడుకోవడం జరిగింది.